హాయ్, అంతా ఎలా ఉన్నారు? నేను సూపర్, మీరు కూడా సూపర్గా ఉన్నారని ఆశిస్తున్నాను. Thank you very much. ఏం చెప్పచ్చు నేను ఇందాక ఒక రివ్యూవరు, this is funny అనుకుంటా, ఫణి నీవి రివ్యూస్ నేను ఎప్పటి నుంచో చూస్తున్నానమ్మా, లాస్ట్ 3 years నుంచే చూస్తున్నానని చెప్పాను ఇంతకుముందు. నీది కానీ శ్రీను 65 మీ అందరినీ ఫాలో అవుతానని చెప్పాను కదా. ప్రోమో చూడగానే ఎందుకు అంత అగ్రెషన్ వచ్చింది నీకు? వస్తే వచ్చింది. ఎలాంటి లూజ్ వర్డ్స్ వాడుతున్నావు నువ్వు నాగార్జున గారి గురించి, బిగ్ బాస్ గురించి? ఆ స్టార్ట్ చేయడం ఎంత చండాలంగా స్టార్ట్ చేసావంటే నువ్వు. ఇతను ఇమిటేషను, నాగార్జున గారు ఫోన్ ఎత్తారంట. ఈ బిగ్ బాస్ టీము నాగార్జున గారు ఫోన్ చేశారు, సార్ మీకు అకౌంట్లో ₹1 కోటి వేసాం, అర్జెంటుగా షోకి రండి సార్ అంటే, కోటి వేసేసారా వస్తున్నా అని చెప్పి ఆయన వచ్చాడంట. సార్ నాగార్జున గారు అప్పుడు మీకు 1 కోటి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను సార్, కొంచెం గట్టిగా అరవండి, ఆయన తిట్టండి, గౌతమ్ తిట్టండి అన్నారంట. ఓ అయితే కోటేశారా, ఇంకో కోట వేస్తేనే తిడతా అన్నాడు. అవునా, అయితే సార్ ఇంకో కోట వేస్తాను సార్ అకౌంట్లో, తిట్టేయండి సార్ అనగానే, ఏ గౌతమ్ షట్ అన్నాడంట ఆయన. సార్ మళ్ళీ బ్యాలెన్స్ అవుట్ అవుతున్నాం, ఇంకో కోట వేస్తున్నాము, ఆ పృథ్వీ గారిని కూడా తిట్టేయండి సార్ అన్నాడంట. అనగానే అలాగా thank you అని చెప్పి, ఏ పృథ్వీ నువ్వు కూడా బుద్ధి లేదా అన్నాడు. అది ఏంటే, అది ఏంటా చిల్లర రివ్యూ అంటారు దాన్ని. ప్రోమో రాగానే చూసి ఒక అరగంట గంట రిలాక్స్ అవ్వు. ప్రోమో వచ్చింది 10 నిమిషాల్లో నేను ఇచ్చేయాలి రివ్యూ అని ఆలోచించుకో. ఎందుకంటే నీ అదే మూడ్లో ఉంటున్నావు, చండాలమైన ఆలోచనలు వచ్చేస్తుంటాయి. మనం అందరికన్నా గొప్పగా చెప్పాలనే ఆలోచనలు ఏమవుద్దంటే, గో ఇలాంటి చిల్లర చిల్లర ఊహలు, చిల్లర చిల్లర ఆలోచనలు, చిల్లర చిల్లర మాటలు, చిన్న పెద్ద లేకుండా వాగేయడం. నువ్వు అంత పెద్ద పర్సనాలిటీని పట్టుకుని, అంత పెద్ద మనిషిని పట్టుకుని, హోస్ట్ని పట్టుకుని, ఆయన కప్ ఆఫ్ టీ కాదు, ఏదో ఊరికే వస్తాడు, ఓ డబ్బుల కోసం వస్తాడు, కోట వేస్తారు కాబట్టి మాట్లాడతాడు, ఆడు ఏడు ఏం మాట్లాడాయి. ఒక్కసారి బిగ్ బాస్ పక్కెళ్ళిందనుకో మళ్ళీ 1 year పాటు ఏముంటుంది, ఎవరు పట్టించుకుంటాడు మనం చెప్పు? రివ్యూవర్స్ని ఎవరైనా పట్టించుకుంటాడా? సరే కొంతమంది ఇంకా జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళు ఏంటంటే ఇంకో వేరే న్యూస్లో అవి చెప్పుకుంటారు, ఓకే డన్ వెళ్ళిపోతుంది. కొంతమంది సినిమా రివ్యూలు చెప్తారు, ఓకే. కొంతమంది క్రికెట్ రివ్యూలు చెప్పుకుంటారు, ఓకే. ఒక పర్టికులర్గా బిగ్ బాస్నే యూజ్ చేసుకుంటూ దాని రివ్యూలతో మనం సబ్స్క్రైబర్ని తెచ్చుకుని కాస్త ఫినాన్షియల్గా నిలదొక్కుని లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు దాని మీద మనకి ఎంత గౌరవం ఉండాలి, పద్ధతిగా మాట్లాడాలి కదా. నువ్వు ఫీల్ అయినట్టే ప్రపంచం అంతా ఫీల్ అయితే నువ్వు కూడా అరువు, పద్ధతిగా ఉంటుంది. ఏమైనా ప్రోమోలు చూసి అరుస్తారు చండాలంగా, ఏది పడితే అంత పెద్ద మనిషిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు mister Phani. This is Phani, mind your tongue please. ఒక బ్రదర్ చెప్పినట్టు చెప్తున్నాను, అర్థం చేసి. అగ్రెషన్ నీకెందుకే, రివ్యూవర్కి అగ్రెషన్ ఎందుకే బాబు? అగ్రెషన్ ఉన్న వాళ్ళ గురించి నువ్వు చెప్తున్నావు, నువ్వెందుకు ఊగిపోతున్నావు అలాగా అమ్మూరులాగా? అంత అవసరం లేదు సోది. మళ్ళీ 2 రోజులు పోయిందంటే ఎపిసోడ్ మళ్ళీ ఇవాళ వాళ్ళిద్దరు కౌగిలించుకున్నారు, ఏం చేయాలి మనం అందరం కలిసి? అంత దయచేసి గింజేసుకోండి. వాళ్ళు క్లారిటీ ఇచ్చాడు ఆయన, వాళ్ళిద్దరు గొడవకి క్లారిటీ వచ్చింది. నిన్న ఊహించుకున్నాం మనం విష్ణుప్రియని ఇష్టం వచ్చినట్టు తిట్టేయాలి, డ్యామ్ డూమ్ డిస్క్ అది అలా అనేసింది ఇలా అనేసింది అంటే వాళ్ళు మళ్ళీ వీడియో వేసి మరీ క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు ఏమంటారు విష్ణుప్రియ తిట్టిన వాళ్ళందరూ?
ఇక్కడ ఎవరికి మనం బయాస్డ్గా ఉండకూడదు, ఎవరు మన ఓన్ బాబో అనేసుకోకూడదు. అనుకున్నా తప్పు చేస్తే తప్పని చెప్పేయాలి అంతే. అతను అంటాడే గ్రూప్ గేమ్ గ్రూప్, అలా గ్రూప్లా బతకూడదు. గ్రూప్లా ఉండండి, ప్రేమించుకోండి, తప్పులేదు. తప్పైతే తప్పని చెప్పండి, అంతేగాని ప్రోమో చూసేసి ఊగిపోయి ఓ ఇష్టం వచ్చినట్టు అరిచేసి పెద్దోళ్ళని చిన్న లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనం ఇంకొకటి పెద్ద చిన్న లేకుండా వాగుతున్నాడు అనే విషయం గురించి మనం రివ్యూ చేయలేము. మనమే తప్పు చేస్తే ఇంకొకటి తప్పు చేసాడని ఎలా చెప్తాము తమ్ముడు? అది కరెక్ట్ కాదు కదా. Please try to understand, mind your tongue. చక్కగా మైండ్లో హాయిగా రిలాక్స్గా ఉండు. మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, చక్కగా చెప్తున్నావు, అలాగే చక్కగా వెళ్ళిపో. రిలాక్స్గా చెప్పుకుంటే మీ వాళ్ళందరూ ఎందుకు వెయిట్ చేస్తారు? నువ్వు మంచిగా ఏదో చెప్తావు, వినాలి, నిజం చెప్తావు అని వెయిట్ చేస్తారు. నీ అగ్రెషన్ అంతా వాళ్ళకి చూపిస్తే ఏం ఉపయోగం? సో అది ఏం లేదు. ప్రోమోలో ఉన్నది ఏమన్నా నువ్వు ఊహించుందా అక్కడ? ఇంకొకటి అడ్రస్ చేయాలనుకుంటున్నాను, మీరు చాలాసేపు అయిపోయింది, సారీ. ఈ లీక్ల విషయం ఏంటంటే, ఒక అద్భుతమైన ఒక ఎపిసోడ్ని, ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని కిల్ చేసేస్తున్న ఈ లీక్లు, అక్కడి నుంచి ఎవడు లీక్లు ఇస్తున్నాడో తెలియట్లేదు. కానీ ఒక పెద్ద మనిషి జర్నలిస్ట్ కమ్ రివ్యూవర్ ఉన్నారు, సతీష్ గారు. ఈ సతీష్ గారికి పిన్ టు పిన్ వస్తున్నాయి, పిన్ టు పిన్. అసలు అక్కడ జరుగుతుందో షూట్ అవుతుందో లేదో తెలియదు, కానీ ఈయన ముందు ఇక్కడ ఒక వీడియోలో ఇది జరిగింది. ఎలా అంటే ఆయన అక్కడ ఆల్రెడీ కూర్చుని చూస్తే ఎలా చెప్తాడో అంత క్లారిటీ చెప్తారు ఆయన సతీష్ గారు. ఓకే, ఆయన స్కిల్ అయింది, ఆయన ఎవరిని కొన్నారు, ఎవరు ఆయన ఇచ్చే డబ్బుల కోసం ఇంకో కోసం ఆయన అక్కడికి లీగల్ చేస్తున్నారో నాకు తెలియదు, అది ఆయనకి సంబంధించిన విషయం. పక్కన పెడితే నేను ఆయనకి ఏం చెప్తున్నానంటే, కొంచెం ఒక థ్రిల్లింగ్గా ఉన్న సిచ్యువేషను ఏదైనా ఉంటే, ఇంపార్టెంట్ మ్యాటర్ ఇది, ఇది జనం అప్పుడు చూస్తేనే ఎంజాయ్ చేస్తారనేది ఏదైనా ఉంటే కాస్త ఆపండి సార్ ప్లీజ్. మిగతా వాళ్ళు కూడా లీక్లని ఎలిమినేషన్ గురించి అన్నీ పెట్టేస్తారు, కానీ పాపం ఊహ. ఇప్పుడు మనం పోల్ పెడతాము, ఈ పోల్లో ఏంటంటే మనకున్న సబ్స్క్రైబర్స్లో ఎంతమంది ఓట్లు వేస్తారో దాన్ని బట్టి ఒక నిర్ణయము, లేకపోతే వెబ్సైట్లో ఉన్న పోల్స్ చూసి అందులో ఎవరు లీస్ట్లో ఉన్నారో మనం ఊహించుకుంటాం ఈ వారం వీళ్ళు వెళ్ళిపోతారని. మనం కాన్ఫిడెంట్గా వాళ్ళ పేరే చెప్పేస్తాం. ఎప్పుడైనా బిగ్ బాస్ వాళ్ళు ట్విస్ట్ ఇచ్చి మార్చేస్తే మళ్ళీ మనం సారీ చెప్పేస్తూ ఉంటాం, కామనేగా, నేను కాదు మీరు. కానీ మీ విషయం దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే నిజాలు పర్ఫెక్ట్గా చక్కగా చెప్పేస్తున్నారు. రోహిణి కనుక విన్ అయిపోయింది అనే విషయం మీరు ఆ రోజు మార్నింగ్ చెప్పకుండా ఉండుంటే పృథ్వీ రోహిణి మ్యాచ్ ఎలా ఉండేదంటే ఇండియా పాకిస్తాను వరల్డ్ కప్ ఫైనల్లో ఉండేది. అంత యాంగ్జైటీగా ఎగ్జైటింగ్తో చూసేవాళ్ళం. మీరు ఆల్రెడీ రోహిణి మెగా చీఫ్ అయిపోయిందని మార్నింగే పెట్టేసిన హెడ్డింగ్తో ఇంట్రెస్ట్ దొబ్బింది. నిజంగా చాలా ఫీల్ అవుతున్నాను సార్. ఓకే, ఇంకా మిమ్మల్ని నేను అనలేను, అది మీ భుక్తి, దాన్ని మేము పాడు చేయలేము. బట్ కొంచెం మీరు కాస్త ఆలోచించి ఈ షోని బతికించాలనుకుంటే కనుక అలాంటి లీక్ ఏదైనా వచ్చినా ఎవడైనా ఇచ్చినా మీకు కాస్త ఇది ఇంపార్టెంట్ ఎపిసోడ్కి ప్రాణం, ఆ సోల్ పీకేకండి.
సోలే తీసేస్తే ఇంకా ఎపిసోడ్ చచ్చిపోద్ది కదా, దాన్ని మాత్రం ఉంచి మిగతా లీకులు మిగతా అనాలిసిస్ అని చెప్పుకుంటే బాగుంటుందేమో అని నా అభిప్రాయం. ఒక బిగ్ బాస్ ప్రేమికుడిగా, ఒక బిగ్ బాస్ లవర్గా ఇది నా విన్నపం. మీ సబ్స్క్రైబర్స్ కూడా మీరేదో ముందే చెప్పేస్తున్నాను బాగుందా అని ఫీల్ అవుతున్నారు, కానీ వాళ్ళు కూడా ఫీల్ అవుతారు, అరే ఎపిసోడ్ చూసి ఎంజాయ్ చేయాల్సిందని మిస్ అయిపోతున్నామే అని. Okay, please try to understand, this is my request. Try to control your leaks please sir. Big బాస్ని love చేయండి, అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. అలాగే మీరు కూడా రిలాక్స్గా, హ్యాపీగా, ప్రశాంతంగా మీరు అనుకున్న గోల్స్ అన్ని సాధించాలని, అట్ the same time నేను బిగ్ బాస్ 9కి వెళ్ళడానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. అంటే నాకేమీ అక్కడ సోర్స్ ఆఫ్ ఇది లేదు, నా ప్రయత్నం వల్ల, నాకున్న ఇది వల్ల, మీ అందరి ఆదరణతో అక్కడికి ఏమైనా వాళ్ళ దగ్గర రీచ్ అయ్యి నన్ను పిలుస్తారేమో ఆశతో చెప్తున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎంతోమందికి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అన్నీ చేస్తారు. ఇప్పుడు నాకు చేసేది మాత్రం నా ఫ్యూచర్కి చాలా ఉపయోగపడుద్ది. సీజన్ 9కి నాకు చాలా అది చాలా ఉపయోగపడుద్ది. ప్లీజ్ దయచేసి ఇది ఒక్కటి కన్సిడర్ చేయండి నా విషయంలో. Thank you, thank you very much. Please subscribe my channel SB audio. ఇంకా ఈ రివ్యూలే కాకుండా నెక్స్ట్ నా సాంగ్స్ కానీ, నా సీరియల్కి సంబంధించిన అప్డేట్స్ కానీ, మూవీ అప్డేట్స్ అన్నీ మీతో పంచుకుంటూ రెగ్యులర్గా ఈ 1 year next season వరకు మీతోనే ఇలా టచ్లో ఉంటాను. Thank you, love you all. I love Bigg Boss, I love you, bye.